అందరికీ నమస్కారం, నేను మీ kotte kavya. బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు, కలియుగం అంతమయ్యేటప్పుడు యాగంటి బసవయ్య అంతకంతకు పెరుగుతూ కాలు దువ్వి రంకేస్తాడు, అప్పుడే కలియుగం అంతమైపోతుంది అని. మరి ఈ వింత భవిష్యత్తులో ఏదో ఒక రోజున జరుగుతూ ఉంటుంది. అయితే అంతకు మించిన వింత ఈరోజు మన రాష్ట్రంలో జరిగింది. దానికి సంబంధించి ప్రజలందరికీ కూడా తెలియచేయాలని చెప్పని అటవీ శాఖ మంత్రిగా ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి pawan kalyan గారు పూనుకుని ఇటీవల ఆయన చిత్తూరు జిల్లాలో ఒక రెండు రోజులు పర్యటించారు. కేవలం ఒక రోజు పర్యటనలో ఒక గంట హెలికాప్టర్ ఎక్కి peddireddy ramachandra reddy గారికి సంబంధించినటువంటి అటవీ వ్యవసాయ క్షేత్రాన్ని ఆయన పరిశీలించడం జరిగింది. ఈయన యొక్క అటవీ వ్యవసాయ క్షేత్రం ఎలా ఉందంటే, ఒక సంవత్సరం ఇరవై ఎకరాలు ఉంటే రెండో సంవత్సరం నలభై ఎకరాలు ఉంటుంది, తర్వాత అరవై ఉంటుంది. ఎలాగా యాగంటి బసవయ్య కనుక పెరుగుతూ ఉన్నాడో ఈ భూమి కూడా ఎలా పెరుగుతూ అంచెలంచెలుగా వస్తుందని ఆశ్చర్యపోయాడు. దీనికి సంబంధించి ఒకసారి వీడియో చూద్దాము, ఆ తర్వాత ఈ వీడియోని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేద్దాం. రోడ్లు మాత్రం చాలా అద్భుతంగా ఉన్నాయి. మనం ఎక్కడా రోడ్లు వేయలేదు అనుకున్నాం, కానీ గత ఐదేళ్లలో ఆయన యొక్క వ్యవసాయ క్షేత్రంలో అద్భుతంగా వేసుకున్నారు. ఈ కంచెలు ఎలా ఉన్నాయంటే, మన ఇండియా పాకిస్తాన్ బార్డర్లో కనుక ఒక అధునాతనమైన టెక్నాలజీని యూజ్ చేసుకుని ఒక భారీగా ఏర్పాట్లు ఎలాగైతే చేస్తారో అలా ఉన్నాయి ఈ కంచెలు. చూసాం కదా ఈ వీడియోలో pawan kalyan గారు కేవలం ఒక గంట సేపు హెలికాప్టర్కి ఏరియల్ వ్యూ చేస్తే బయటకు వచ్చినటువంటి విషయాలు వంద ఎకరాల భూమి ఆక్రమణకు గురైంది అని. అందుకేనేమో బహుశా ycp వాళ్ళు pawan kalyan గారి హెలికాప్టర్ని ప్రతిసారి కూడా హెలికాప్టర్ ఎక్కాడు, విమానం ఎక్కాడని చెప్పని ఓ గగ్గోలు పెట్టేస్తున్నారు. ఒక్కసారి ఒక గంట జస్ట్ అలా వెళ్ళి విజిట్ చేసి ఏరియల్ వ్యూ చేస్తేనే ఒక బడా నేతకు సంబంధించినటువంటి వంద ఎకరాల ప్రభుత్వ భూమి, అటవీ భూమి బయటకు వచ్చింది. ఇక ఆయనే గనక ప్రతి జిల్లాలో కూడా ఇలాగే ఏరియల్ వ్యూ చూసుకుంటూ వెళ్తూ ఉంటే, ఏదైతే గాలి మోటార్కి గత ycp హయాంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏరియల్ వ్యూ చేసి ఉంటారు కదా, అంటే మీరు ఎలాంటి వ్యూ చేస్తారంటే ఏ ప్రాంతం ఎక్కడెంత ఖాళీగా ఉంది, దేన్ని ఎలా ఆక్యుపై చేసుకోవాలి, ఇలాంటి నివేదికలు ఏవో రెడీ చేసుకుని ఉంటారు. మరి అటువంటి వాటిని అణచివేసేలాగా, అటువంటి వాటిని తిరిగి ప్రభుత్వ ఆధీనంలోకి తీసుకొచ్చుకునేలాగా pawan kalyan గారు అదే గాలి మోటారు ఎక్కి ఈరోజు Operation Aranya చేస్తున్నారు. అటవీ భూములను పరిరక్షించడం మాత్రమే కాదు, అటవీ సంపదను, వన్యప్రాణులను, మనుషుల యొక్క ధన ప్రాణ నష్టాన్ని కూడా నివారించేలాగా ఈ Operation Aranya అనేది చేపడుతూ ఉన్నారు. Operation Aranya అనుకుంటే ఏదో ఏనుగుల్ని తెస్తాడు, ఏఐని పెట్టేసి వెళ్ళిపోతాడు అనుకున్నారు కాబోలు. Operation Aranya అంటే ఏరియల్ సర్వేలు చేస్తూ ఒక్కొక్కరిని ఏరి పారేసే విధంగా ముందుకెళ్తూ ఉన్నారు. అయితే ఈ Operation Aranya లో భాగంగానే pawan kalyan గారు తన అటవీ శాఖ అధికారులకు కొన్ని కీలకమైనటువంటి ఆదేశాలు జారీ చేశారు. వాటి గురించి మాట్లాడుకునే ముందు అవి విన్న తర్వాత ఎలా అనిపించిందంటే, మనం ఠాగూర్ సినిమా చూస్తాం, దాంట్లో ఒక శాఖకు సంబంధించి అందరికన్నా ఎక్కువ కరప్ట్ చేసినటువంటి టాప్ టెన్ మెంబర్స్ని లేదా ఫిఫ్టీన్ మెంబర్స్ని టార్గెటెడ్గా కిడ్నాప్ చేయడము, వాళ్ళల్లో నెంబర్ వన్ లంచగొండిని చంపేసి మిగిలిన వాళ్ళని తిరిగి వదిలేస్తారు. ఎందుకురా అంటే అసలు చంపేశారు, మిగిలిన వాళ్ళందరినీ కూడా వీళ్ళు లంచగొండి అని వాళ్ళ మొహాన ముద్రేసి వదిలేశాడు అని చెప్పని ప్రజలు చెప్పుకుంటారు. ఇప్పుడు అదే సీను ఈ వ్యవహారంలో కూడా గుర్తొస్తుందన్నమాట. ఎందుకంటే peddireddy ramachandra reddy లాంటి వాళ్ళు మన రాష్ట్రంలో చాలామంది ఉన్నారు. అయితే వాళ్ళందరినీ ఫిల్టర్ చేయగా నెంబర్ వన్ స్థానం మాత్రం ఈయనకే దక్కింది. సో ఈ నేపథ్యంలోనే pawan kalyan గారు ఎవరైతే ప్రభుత్వ భూములు కావచ్చు, అటవీ భూములు కావచ్చు ఆక్రమణలు చేసి మమ్మల్ని ఎవడేం చేస్తాడులే అన్న ధీమాగా ప్రజలు తిరుగుతూ ఉంటారో అటువంటి వాళ్ళందరికీ అడ్డుకట్ట వేసేలాగా ఇక మీదట ఎవరైనా అటవీ భూములను ఆక్రమిస్తే వాళ్ళ యొక్క వివరాలు అటవీ శాఖ వెబ్సైట్లో పొందుపరచాలన్నారు. ఎవరు ఎంత భూమిని ఆక్రమించారు, వాటికి సంబంధించిన కేసు వివరాలు ప్రస్తుతం ఏ స్టేజ్లో ఉన్నాయో కూడా ప్రజలు తెలుసుకునేలాగా ఏర్పాట్లు చేయమన్నారు. అంతేకాదు, విజిలెన్స్ అధికారుల యొక్క దర్యాప్తు రిపోర్టులు వాటిని బేస్ చేసుకుని న్యాయ నిపుణుల సలహా మేరకు ఈ చర్యలన్నీ చేపట్టాలని చెప్పన్నారు. భూ రికార్డుల్లో తేడాలు, తప్పుడు వెబ్లైన్ రిపోర్ట్లు ప్రతి ఒక్కటి కూడా క్షుణ్ణంగా అధ్యయనం చేసి వీళ్ళెవ్వరినీ కూడా, అంటే సమాజానికి ఎంతో ప్రమాదకరమైనటువంటి ఇటువంటి వాళ్ళందరినీ కూడా కట్టుదిట్టం చేయాలని చెప్పని అటవీ శాఖ మంత్రిగా అటవీ శాఖ అధికారులకు pawan kalyan గారు ఆదేశాలు జారీ చేశారు. సో ఫైనల్గా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాన్ని ఈ రెండు విషయాలపై కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you.